అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ రైతునేస్తం నుంచి మెదక్ జిల్లా శివంపేట మండలం ఉసిరికపల్లి గ్రామానికి చెందిన మన సేంద్రియ రైతు బాలేష్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. ఆల్రెడీ మన రైతు నేస్తంలో 2-3 వీడియోస్ ఉంది. బాలేష్ గారు ఈ సంవత్సరం దీని పేరు ఆయనకు కూడా తెలియదు అంటున్నారు, ఈ keera సాగు చేస్తున్నారు. ఆయన ద్వారా విషయాలు తెలుసుకుందాం. నమస్కారం బాలేష్ గారు.
నమస్కారం సార్.
ఏంటి సార్ మీ వెరైటీ పేరే తెలియదు అంటున్నారు, keera వేసారు మీరు?
ఇది బెంగళూరుకు సంబంధించిన F1 అని అన్నారు సార్.
ఓకే,
తెల్లది పొడవు సన్నది, మన ఏరియాలో ఇక్కడ ఎవరు పెట్టరు.
అవును,
తెల్ల రకము బెంగళూరు F1 మన సర్టిఫైడ్ సీడు.
ఓకే. ఎక్కడ విత్తనాలు ఎక్కడ కొన్నారు సార్?
సన్నది తూప్రాన్లో హైదరాబాద్కి వెళ్ళి తెప్పించాము.
ఎన్ని పెట్టిన, ఎంత ఏరియా వేసారు ఇప్పుడు మీరు?
ఇది మేము 10 గుంటలు వేసినాం సార్, పావు ఎకరా వేసినాము.
విత్తనాలు ఎంత పెట్టినాయి, ఎంత రేట్ ఎంత అయిందండి?
ఒక ప్యాకెట్న్నర రేటు 700 ప్యాకెట్.
అంటే 700 300 1050 అయింది. ఓకే ఓకే. భూములు ఏమి వేసారు ఫస్ట్?
భూమిలో అంత ఆవు పేడ అన్నీ ఇప్పుడు మన తన ఉన్న 9 రకాల కషాయాలు ఒక 10-12 డ్రమ్ములు అంత చల్లి రోటోవేటర్ కొట్టించినాం.
ఓకే
దున్నక ముందుకేమో అంత ఎరువు ఆకులు చల్లినాం. తిరుగులు టేకాకులు, మామిడి ఆకులు, అరటాకులు వేసినాం అన్ని ఒక 2-3 టన్నుల వరకు వేసి దున్నిపించి మళ్ళీ ఇవన్నీ కషాయాలు ఒక 10-12 డ్రమ్ములు అంతా చల్లినాం మొత్తం మేమే చేయితో సానిపేసినట్టు చల్లి భోజలు కొట్టాం.
ఓకే. ఓకే ఓకే
భోజలు కొట్టి వర్మి కంపోస్ట్ ఇది మన మల్చింగ్ పేపర్ వేసినాక ఇత్తులు పెట్టే ముందు హోల్స్ బెజ్జాలు చేసి హోల్స్ చేసినాక హోళ్ళ కాడ వర్మి కంపోస్ట్ పిడికిలతో పోసినాం.
ఓకే
పోసుకుంటా ఇత్తులు పెట్టాం.
ఓకే ఓకే
ఇత్తులు పెట్టినాక ఇది మన జాలి నెట్ ఎక్కించి వైర్లు కట్టి షెడ్ చేసి మళ్ళీ ఇక ఆర్గానిక్ అన్ని కషాయాలు ఒక రోజు డ్రిప్పులు ఇస్తాం.
ఓకే.
డైలీ ఒక 200 లీటర్లు జీవామృతము, గోకృపామృతము, డీకంపోస్టు కింద డ్రిప్పుల నేలకిచ్చేటి డైలీ డైలీ ఇచ్చేటి ఏమో ఇవి.
ఈ సాయిల్కి ఇచ్చేది నేలకి. అవును అవును. స్ప్రే చేసేసి
స్ప్రే కేసి ఏమో ఆవు మూత్రము, ఇంగువ, పొవ్వాకు, పచ్చిమిరపకాయలు, మళ్ళా తూటి ఆకు కషాయము, ఇవన్నీ ఇంకా వేరు వేరు ఆకుల కషాయాలు ఉంటాయి మస్తుగా. అవి ఒక్కొక్క బకెట్ పోసి మళ్ళీ మోటార్ ద్వారా స్ప్రే చేస్తాం.
స్ప్రే చేస్తారు.
అవి ఒక సగం డ్రమ్ రోజు 100 లీటర్ 2 రోజులు 3 రోజులకు ఒకసారి చేస్తాం.
ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు స్ప్రే?
వారంలో 3, 2
విత్తనం నాటిన తర్వాత ఎన్ని రోజులకి కాపు స్టార్ట్ అయింది?
45, 46 రోజులకు వచ్చేసింది సార్.
ఇప్పుడు విత్తనం నాటి ఎన్ని రోజులు అయిందండి?
ఇప్పుడు 2 నెలల దగ్గరకు వస్తుంది.
ఇప్పుడు దగ్గర దగ్గర
10-14 రోజులు అవుతుంది తెంపమంటే, 14-13 రోజులు అవుతుంది.
సో కరెక్ట్ 45 రోజులకి స్టార్ట్ అయిందా?
45, 46 రోజులకే 5 కిలోలతో అది పోయి పోయి హైదరాబాద్కి వెళ్ళి షేక్పేటకి వెళ్ళి ఒక పెద్ద లాయర్ వచ్చిండు, అడ్వకేటు. ఆయన వచ్చినాడే 5 కిలోలు 4 కిలోలు అయినాయి ఆయనకి ఫస్ట్.
ఫస్ట్ కోత 14 రోజుల క్రితం ఫస్ట్ కోత ఎంత తెగిందండి?
ఆయన 3 కిలోలు అయినాయి, 3, 4 కిలోలు.
3 కిలో. తర్వాత
ఇక తర్వాత 8 కిలోలు, 10 కిలోలు, మొన్న 26, 30 కిలోలు అయినాయి.
రోజు తెగుతున్నాయా? రోజు మార్చి రోజు తెగుతున్నాయా?
ఒక రోజు దాకా ఒక తెంపినాము. ఒక రోజు ఊకున్నందుకు ఇవాళ క్వింటల్ పైన అయినాయి.
ఓకే. ఇప్పుడు ఎంత పెద్ద అవుతున్నాయి కదా ఇప్పుడు, జస్ట్
ఇది ఒకటే రోజు, ఒక రోజు గ్యాప్ ఇచ్చినందుకే ఇవి అన్నీ.
ఇప్పుడు ఇది ఉంది, ఇది రేపటికి వచ్చి ఏ సైజ్ అవుద్ది?
ఇది రేపటికి వచ్చేస్తుంది అంతే. ఈ సైజ్ అవుతుంది, అంత స్పీడ్ పెరుగుతుంది.
అంత స్పీడ్గా పెరుగుద్ది.
ఇది ఒక్క రోజు ఉన్నందుకే ఇప్పుడు క్వింటల్ పైన అయినాయి ఇవాళ, ఒక్క రోజు అయినందుకే.
ఓకే, గుడ్ గుడ్. ఒకరోజు ఆగినందుకు రోజుకు ఒక 50 కిలోలు వచ్చాయి. ఇది ఇంకా పెరుగుద్దా? అది ఇంకెన్ని రోజులు వస్తాయి మీరు చెప్పిన దాని ప్రకారం? ఇంకా అదే ఇంకా 30 రోజులు, 40 రోజులు, అదే 40 రోజులు స్టార్ట్ అయ్యి మళ్ళీ 40 రోజులు వచ్చుద్ది, 3 నెలల వరకు ఉంటుంది.
ఇంకా మనం ఇంకో 1 మంత్ పైన రావాలి సార్, ఇంకా 30 రోజులు రావాలి. ఇప్పుడు 14 రోజులు అవుతుంది కదా దెబ్బ. అంతే, 3 నెలల వరకు ఉంటుంది, 3 నెలల వరకు ఉంటాయి.
ఇంకా దగ్గర ఇంకో నెల వచ్చుద్ది. ఈ నెల రోజుకి 50 కిలోల దాకా వచ్చా పెరగవచ్చు అనిపిస్తుందా?
నెల వస్తుంది, పెరుగుతుంది సార్, రోజుకింత పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే తీగ పెద్దగా అవుతుంది కదా, పెద్దగా అయిన కొద్దీ ఇప్పుడు ఫస్ట్ ఒక్క తీగకు 3 వచ్చేటి, ఇంకా 3 రోజుల వరకు 4, 5 వస్తాయి.
ఓకే. మరి ఇప్పుడు తీగ పెరుగుకుంది, కాయలు ఎక్కువ కదా, బలం ఎక్కువ ఇవ్వాలి మరి మీరు.
బలం ఇస్తూనే ఉంటాం కదా, డైలీ ఇస్తాం మేము. డైలీ డ్రిప్ ద్వారా ఇస్తాము, స్ప్రే చేస్తాం.
Okay okay.
అవి మన నార్మల్ నీళ్ళు కావు కదా, అంత కషాయాలతో తయారు చేసినాయి, రసాలతో మనం ఆకులు అలము పండ్లతో తయారు చేసినాయి కదా సార్, ఆ వీటితో తయారు చేసినాయి కాబట్టి డైలీ ఒక డ్రమ్ము అక్కడ ఇస్తాము, 2 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తాం నీళ్ళతో.
ఓకే. సరే. ఓకే. కిలో ఏ రేట్ అమ్ముతున్నారు? కిలో ఏ రేట్ అమ్ముతున్నారు?
పొద్దున ఇప్పుడు మార్కెట్ పోయేటప్పుడు ఫస్ట్ 60 రూపాయలు 70 రూపాయలు ఇస్తాం కిలో.
ఓకే. ఏది మీరు సొంతగా మార్కెట్లో అమ్మితే?
మేమే అమ్ముతాం, ఎవరికి ఇయ్యం.
ఒకవేళ అమ్మలేకపోయారు, ఒక 10 ఎకరాలు వేసిన అమ్మలేరు కదా మీరు, అట్లయితే
అంతే మనం అంతేం సార్, చిన్నగా ఎకరనే వేయలేదు ఇప్పుడు షెడ్డు, ఎకరకే ఇప్పుడు నలుగురికి ముగ్గురం నలుగురం సరిపోతలేం, పావు ఎకరకే సరిపోతలేం, 10 గుంటలకే.
అదే మరి. ఆహా, ఇది 10 గుంటలు ఇది.
ఇప్పుడు రోజు చేయాలి, మళ్ళీ ఇవన్నీ తీగలు ఎక్కియాలి డైలీ, మళ్ళీ మందులు కలుపుకోవాలి, రసాలన్నీ కషాయాలు కలుపుకోవాలి, ఆడ సంపకడ కలుపుకోవాలి, ఈడ కలుపుకోవాలి.
ఓకే ఓకే. సో రోజుకి
40 కిలోలు, 30-40 కిలోలు వస్తాయి, 30 నుంచి 50 మధ్యలో.
యావరేజ్ 50 వేసుకోవచ్చా? ఇంకా ఇప్పుడు 50 కిలోలు 40 రూపాయలు కేజీ అమ్ముకో, 2000 రూపాయలు రోజుకి వస్తాయి.
50 కిలోలు వస్తాయి సార్ దినం తప్పించి దినం అనుకుంటే. 40
అది మీరు సొంతగా అమ్మితే 40 రూపాయలు అమ్మితే చెబుతున్నాను నేను.
40 రూపాయలు అంతా 2000 రావు, 1400 1600 వస్తున్నాయి.
50 కిలోలు అమ్మితే వస్తాయిగా.
అయితే 50 కిలోలు అంటే మాది ఇంకొకటి ఏంటంటే నేను ఆర్గానిక్ రైతుని గుర్తున్నందుకు 10 కిలోలకు 2 కిలోలు టీనే పోతాయి.
ఆహా, ఓకే.
నాకు 10 కిలోలకు 2 కిలోలు టీనే పోతాయి డైలీ.
ఎందుకని?
పరిచయం ఉన్న వాళ్ళు ఆఫీసర్లు, టీచర్లు, సార్లు వస్తారు, టెస్ట్ చేస్తాం. ఎంత పెద్ద కాయనా నేను చూడా, ఇది ఇప్పుడు అర్ధ కిలో ఉంటుంది కదా, దీన్ని ఇరిసి నలుగురికి ఇచ్చేస్తా అప్పుడే.
అవునా? Okay okay.
అది తిన్నాకనే మనం ఇప్పుడు 10 కిలోలు అమ్మితే ఖచ్చితంగా 2 కిలోలు చేస్తాం. ఇప్పుడు ఇలా 30 కిలోలు వండుతుంది కదా, ఇప్పుడు 4-3 కిలోలు ఒట్టిగానే ఇచ్చేస్తా. ఎవరికైనా పరిచయం ఉన్న వాళ్ళకు టెస్ట్ చూస్తాను అంటారు కదా.
ఇప్పుడు మీరేంటి ఇప్పుడు పాలి హౌస్లో వేసారు. ఇప్పుడు ఇది మామూలు ఓపెన్ ల్యాండ్లో వచ్చింది అంటారు ఇప్పుడు?
ఓపెన్ ల్యాండ్ లో ఇంత రాస్తారు. ఇప్పుడు దీనికి ఇంత సిస్టమ్ ఉండేప్పటికీ వస్తుంది. మళ్ళీ నెట్టు పాలీ హౌస్ కింద మళ్ళీ నెట్, ఇది ఆ నెట్ ఉండి తిరుగుల నెట్టు, పైన నెట్టు, మళ్ళీ కింద డ్రిప్పు, మల్చింగ్ పేపర్, ఈ సిస్టమ్ ఉండేప్పటికీ ఇట్లా వస్తుంది.
అవునా? ఓకే. మరి మిగతా ఎంత ఖాళీ వదిలేరు? అంత లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆకుకూరలన్నీ ఉన్నాయి.
నీళ్ళు తక్కువ ఉన్నాయి సార్, నీళ్లు బోరు చాలా తక్కువ అయిపోయింది, 60% తగ్గినాయి, 40% వస్తున్నాయి నీళ్ళు.
ఎంత రావచ్చు దిగుబడి నెలలో? రోజుకి యావరేజ్ 50 కిలోలు వస్తాయి, పెరగచ్చా తగ్గొచ్చా?
అంతే సార్, 40-50 కిలో టార్గెట్ పెట్టుకుంటాం. ఇక ఆశలు ఎక్కువ ఉండయి మనకు, ఎందుకంటే అధిక ఆశయాలు ఉండయి.
ఓకే.
మనం పెట్టింది పావు ఎకరే కదా, పావు ఎకరాలకు అంతే.
అవునా?
40 కేజీలు వచ్చినా బాగా వచ్చినట్టేలేండి.
అదే
రోజుకి మామూలుగా మీరు 1000 రూపాయలు వేసుకున్న మొత్తం ఖర్చులు పోను బాగా వచ్చినట్టే కదా.
అదే
యావరేజ్ 45 రోజులు 45,000 వచ్చినట్టే.
అంతే రావాలి.
అదే వచ్చినట్టే
వస్తేనే ఇప్పుడు నాకు లేకున్నా మా పనుల్లో కూళ్ళు ఆడికాడికైనా మనం వీటితో పాటు ఈత చెట్లు, మామిడి చెట్లు, వరి ఇవన్నీ చూసుకుంటాం కదా సార్.
Okay okay
అట్లా ఇది ఒక్కటి వాళ్ళ ఖర్చులు వెళ్ళినా మనం మీతో చూసుకోవచ్చు.
ఓకే, thank you Balesh గారు, మంచి సమాచారం.
ఓకే సార్, మీకు మీ raitunestham foundation స్టాఫ్కి అందరికీ జై జవాన్ జై కిసాన్ శుభాకాంక్షలు sir.
Thank you sir. Thank you sir. Thank you sir. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.